నీ ఛానల్ ఏమైంది?
ఆటో దొబ్బేశారు.
ఎవరో దొబ్బేశారా? అయ్యో, మరి వచ్చిందా? వచ్చేసిందా? ఎప్పుడొచ్చింది?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చిందా? అందుకనే అందరినీ సబ్స్క్రైబ్ చేయమంటున్నావా? ఓకే, హ్యాపీ న్యూ ఇయర్ పండు.
Happy birthday, bye daddy.
Happy happy birth
Happy birthday to you. Happy birthday to you.
happy birthday to you. Happy birthday Hiranya. Happy birthday Hiranya.
Happy birthday daddy.
Thank you అనాలి.
Thank you.
Okay, happy birthday to you. Happy birthday to you. Happy birthday to Hiranya. Happy birthday to you.
Success చేయండి.
ఈరోజు ఏంటి స్పెషల్ పండు?
హ్యాపీ బర్త్డే.
నీ హ్యాపీ బర్త్డేనా?
అవును.
కేక్ కోసావా? ఓ వెరీ గుడ్. అందరికీ చాక్లెట్స్ అవన్నీ ఇచ్చేసావా? అందరికీ ఇచ్చేసావా? ఓకే, హ్యాపీ న్యూ ఇయర్ పండు.
Happy birthday.
Okay.